తెలంగాణలో మంచి సామాజిక కార్యకర్త, సామాజిక రాజకీయవేత్త ఎవరో గ్రహించండి. ఆయన ఎవరో కాదండి, మందకృష్ణ మాదిగ. అనేక ఉద్యమాల్లో తనకంటూ ఒక పాత్ర పోషించి అణగారిన వర్గాలకి స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తున్న మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ ఎంతో కృషి చేసి, అదేవిధంగా దళితుల సమస్యల గురించి, బలహీన వర్గాల సమస్యల గురించి ప్రశ్నించి ప్రభుత్వానికి ఆ సమస్యలు నివేదించి పరిష్కార మార్గాలను కూడా అన్వేషించిన ఘనత మందకృష్ణ మాదిగ దక్కింది. ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు ఆయన చరిత్రలో చరిత్ర చూస్తే తెలుస్తుంది. అంటే ఏదైనా సరే అన్యాయం జరిగిన దగ్గర స్పందించే శక్తి మందకృష్ణ మాదిగ ఉంది. ప్రస్తుతం ఈయన భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. తెలంగాణలో పిఎం మోడీ సమక్షంలో బీజేపీలో చేరారు మందకృష్ణ మాదిగ. అయితే ఒక పార్లమెంట్ సీట్లో పోటీ చేయాలనుకున్నారు. కానీ మోడీ తెలంగాణ బీజేపీ స్టార్ క్యాంపెయిన్గా నియమించారు. అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి బీజేపీ శక్తిని ప్రజలకి చెప్పే విధంగా, బీజేపీ ప్రణాళికని ప్రజలందరికీ చెప్పే విధంగా, ఓటర్లను ఆకర్షించే విధంగా తమ ప్రసంగాల ద్వారా చైతన్యం చేసే విధంగా స్టార్ క్యాంపెయిన్గా నియమించారు మోడీ. ఏదైనా సరే మంచి ఉద్యమ స్ఫూర్తి గల మందకృష్ణ మాదిగ బలహీన వర్గాల్లో, దళిత వర్గాల్లో, అణగారిన వర్గాల్లో మంచి పట్టుండ నేత, తెలంగాణలో గ గట్టిగా పోరాడే నేతగా మంచి పేరుంది. ఏదైనా సరే అన్యాయాలను ఎదిరించే విధంగా, పాలకులను ఎదిరించే విధంగా, సమస్యల్ని ప్రతిస్పందించే విధంగా ఆయన పోరాటాలు ఉంటాయి, ఆయన ఉద్యమాలు ఉంటాయి, ఆయన బహిరంగ సభలు ఉంటాయి, ఆయన మీటింగ్లు ఉంటాయి. ఈ విధంగా మోడీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రచార కార్యక్రమంలో తిరిగే విధంగా సభలు, సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ప్రణాళికలు, కేంద్ర ప్రభుత్వ ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరికీ చెప్పే విధంగా స్టార్ క్యాంపెయిన్ నియమించారు మందకృష్ణ మాదిగ. చూద్దాం వచ్చే లోక్సభ ఎన్నికలకి ఏ విధంగా ప్రచారం చేస్తారో వేచి చూద్దాం.